హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. మనం అనుకుంటూ ఉంటాం, ఇదంతా నేనే చేశాను, ఇదంతా నా వల్లే అయింది, నేనే అసలు ఈ జీవితాన్ని నడిపిస్తున్నాను అంటే ఫిలాసఫీ అంటే మనకి ఒక అన్నమయ్య ఒక కీర్తనలో చెప్తాడు, నానాటి బ్రతుకు నాటకము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నట్టనడి మీ పని నాటకము అంటాడు. ఇదంతా నాటకం అయ్యా. ఇంకొక చిన్న పద్యం కూడా చెప్తుంటారు, కన్ను తెరచుట జననం, కన్ను మూయుట మరణం, కన్నురెప్పపాటే జీవితం. ఈ రెండింటి మధ్యలోనే ఉందయ్యా జీవితం అంతా. ఏది మన చేతిలో ఉండదు, పుట్టడం మన చేతిలో ఉండదు, పోవడం మన చేతిలో ఉండదు. ఈ మధ్యలో చేసే వాటికి ఇది నేను చేశాను అనుకోవడానికి ఏంటి? అన్నమయ్య ముప్పై రెండు వేల సంకీర్తనలు రాసిన తర్వాత ఆయన ఒక నిరాడంబరంగా ఒక మాట చెప్తాడు, నా నాలికపై ఉండి నానా సంకీర్తనలు పూని నీవే నాచే పొగడించితివి, వేనామాల వెన్నుడ వినితించ నేనెంత వాడ, కానిమ్మని నాకీ పుణ్యము నీవే గట్టితివి అంటాడు. నేనెవడినయ్యా చేయడానికి, నువ్వే నా నాలిక మీద కూర్చొని నాతోటి ఇన్ని పద్యాలు ఇన్ని పదాలు రాయించావు, నాతోటి ముప్పై రెండు వేల కీర్తనలు రాయించావు, నాదేముంది, నువ్వే నా యొక్క నాలిక మీద కూర్చొని రాయించావు అంటే అంటే డిజోన్స్ అనమాట, నాదేం లేదు, అంతా నువ్వే చేసావని. ఇదే మన వేమన ఒక అద్భుతమైనటువంటి పద్యంలో చెప్పాడు, జనన మరణములకు తా స్వతంత్రుడు కాదు, మొదట కర్తగాడు తుదనుగాడు, నడుమ కర్తనగుట నగుబాటు కాదకో విశ్వదాభిరామ వినరవేమ. అరే బాబు, జనన మరణాలకి నువ్వు పుట్టడానికి కానీ మరణానికి కానీ నువ్వు స్వతంత్రుడివి కాదు, నువ్వు కర్తవి కాదు. అలాగే మొదట కర్త కాదు తుదను కాదు, అంటే పుట్టడానికి నువ్వు కర్తవి కాదు, పోవడానికి నువ్వు కర్తవి కాదు, నీ చేతిలో ఏం లేదు. అలాంటిది ఆ పుట్టడానికి పోవడానికి మధ్యలో ఉండేటువంటి ఏదైతే మన సంఘటనలు ఇవన్నీ జీవితం ఏదైతే ఉందో దానికి నేను కర్తనని నువ్వు ఎట్లా అనుకుంటావురా అమాయకుడా, తెలుసుకో నువ్వు, ఇదంతా ఒక నాటకం, ఇది ఇవాళ ఉంటావు నువ్వు వెళ్ళిపోతావు, ఒక పాత్ర పోషించి వెళ్ళిపోవడమే తప్పితే ఇంకా ఇంతకంటే ఏం లేదని మనకి మన పెద్దలు చెప్పిన ఫిలాసఫీని ఈయన నాలుగు లైన్లలో తనకి తనదైనటువంటి శైలిలో మనకు చెప్పాడు వేమన. అద్భుతమైనటువంటి పద్యం విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.